బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథంలో పలుమారులు సెలా సెలా అని వ్రాయబడి ఉంటుంది ప్రియులారా. ఈ సెలా అనేటువంటి మాటకు అర్థము ఆగు, చూడు, విను అనే అర్థములు. ఇవి సెల అనేటువంటి మాట సంగీతానికి సంబంధించినటువంటి మాట. పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదివేటప్పుడు ఈ అధ్యాయం ముగిసింది అని చెప్పటానికి వీలుగా ఈ సెల అనేటువంటి మాట వ్రాయబడినట్లు ఉన్నది. కొన్ని సందర్భాలలో దేవుడు ఆగు అని మనతో మాట్లాడుతూ ఉంటాడు, కొన్ని సందర్భాలలో చూడు అని మాట్లాడుతూ ఉంటాడు, మరి కొన్ని సందర్భాలలో విను అని మాట్లాడుతూ. వాక్యం చదివేటప్పుడు మనం ఆగవలసి ఉన్నదని, చూడవలసి ఉన్నదని, వినవలసి ఉన్నదని దేవుడు ఇక్కడ హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ప్రార్థనలో కూడా మనం ప్రార్థించేటువంటి అంశాలు ఎన్నో ఉంటాయి ప్రియులారా. అది శరీర సంబంధమైనవి, ఆత్మ సంబంధమైనవి, ఆర్థిక పరమైనవి, శత్రువుల పరమైనవి, ఇంకే విషయాలైనా ఉండొచ్చు. వాటి విషయంలో కూడా దేవుడు మనం ప్రార్థన, దేవా నిశ్చయముగా ఈరోజే ఈ కార్యం చేసేసేయ్యే అని మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రార్థన చేసేటప్పుడు కూడా దేవుడు మనతో ఆగు అంటాడంట కొన్ని ప్రార్థనలకు, కొన్ని ప్రార్థనలకు చూడు అంటాడంట, కొన్ని ప్రార్థనలకు విను అంటూ ఉంటాడంట. ఆగు అన్నప్పుడు కొంత వెయిట్ చేస్తున్నాడు దేవుడు ఈ కార్యం చేయటానికని మనం గ్రహించవలసి ఉన్నది. అలాగే చూడు అన్నప్పుడు తక్షణమే దేవుడు చేసి ఉంటాడని మనం గ్రహించవలసి ఉన్నది. అలాగే విను అన్నప్పుడు ఏదైనా దేవుని మాట ఇంకా మనం నెరవేర్చకుండా ఉంటే దేవుడు వినమని మాట్లాడుతున్నాడని మనం గ్రహించవలసి ఉన్నది. ఈ సెల అనేటువంటి మాట సంగీతానికి సంబంధించిన మాట అని మనం నేర్చుకున్నాం కదా. అయితే రైల్వే స్టేషన్ దగ్గర ఈ మాటలు వ్రాసి ఉంచుతారు, ఆగు, చూడు, విను అని. అంటే కొన్నిసార్లు ట్రైన్ వస్తున్నా కూడా మనం దాటిపోవాలని చూస్తూ ఉంటాం. అలాంటి టైంలో అక్కడ ఉన్నటువంటి సూక్తి ఏంటంటే ఆగు, ట్రైన్ వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ప్రయాణిద్దువు కానీ అని చెప్పడం కోసం చూడు అని ఆ ట్రైన్ దగ్గర వ్రాసి ఉంటారంట. అంటే ఆ ట్రైన్ ఎక్కేవారు వారు వెళ్ళేటువంటి స్టేషన్కే వెళ్తుందా, ఏ స్టేషన్కు వీరు వెళ్ళవలసి ఉన్నది, ఏ ట్రైన్ ఎక్కవలసి ఉన్నది, అలాగ చూసి వారు ఎక్కవలసి ఉన్నదట. అలాగే విను అంటున్నారంట. వారు అక్కడ రైల్వే స్టేషన్లో అనౌన్స్ చేస్తూ ఉంటారంట, ఏ ట్రైన్ ఏ ప్రాంతంలో ఎన్ని గంటలకు వస్తుంది, ఎన్ని నిమిషాలకు వస్తుంది, ఎక్కడ ఏ టైంలో దించుతూ ఉన్నది, ఈ సంగతులన్నీ కూడా క్లియర్గా రైల్వే స్టేషన్లో అనౌన్స్ చేస్తూ ఉంటారంట. అందుకని వారు ఆగు, చూడు, విను అనేటువంటి మాటలు అక్కడ వ్రాయించి ఉంచుతారంట. ఇవన్నీ కూడా మనకు హెచ్చరికతో కూడినటువంటి సంగతులు ప్రియులారా. కాబట్టి కీర్తనల గ్రంథంలో ఉన్నటువంటి సలా అనేటువంటి మాటకు ఈ మాటలు మనకు హెచ్చరిక చేయుచున్నవని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు.
దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. మీ కృపలో నుండి మా ప్రియబిడ్డలందరికీ కూడా మీరు అనుగ్రహించబోతున్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. నా యేసు రక్షకుడా, సకల సంతోషం సమాధానాన్ని సమృద్ధిగా ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహిస్తూ ఉన్నందుకై స్తుతిస్తున్నాను. ఇంట బయట, సంఘంలో, సమాజంలో మీ బిడ్డలందరూ కూడా మీకు ఇష్టల యోగ్యులై జీవించినట్లుగా మహిమ కార్యం మీరు జరిగించినందుకై స్తుతిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ, ఈ శుభదినాన మీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించినందుకై, వారి నోట నవ్వు కలుగు చేసినందుకై, నాయన మీ ఆశీర్వాదపు జల్లులు బిడ్డల మీద కుమ్మరించినందుకై, శుభం పలికినందుకై స్తుతులు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.